Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన గోదావరి స్టైల్లో వంకాయ మాగచేప కూర ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మట్టి పాత్రలో నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. లేదంటే వేడికి మట్టి దాకా పేలిపోతుంది. పగలకుండా ఉండాలంటే ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని మరీ ఎక్కువ వేడవకముందే ఒక ఉల్లిపాయను పేస్ట్ చేసుకుని వేసుకోండి. అలాగే రెండు టమాటాలను కూడా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో వేసుకుని కొంతసేపు వేయించుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇక్కడ నేను పావు కిలో వంకాయలు తీసుకున్నాను. ఇలా గుత్తులాగా కట్ చేసుకుని పురుగులు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకున్న తర్వాత ఇందులో వేసుకోవాలి. కట్ చేసిన తర్వాత సాల్ట్ వాటర్లో వేసుకుని బాగా వాష్ చేసుకోవాలి. వంకాయలను రెండు నిమిషంల పాటు వేయించుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇంట్లో తయారు చేసినటువంటి కారం రెండున్నర టీ స్పూన్లు నిండా తీసుకోండి. అలాగే కలర్ కోసం రెండు టీ స్పూన్ల నిండా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. తర్వాత తగినంత ఉప్పును కూడా వేసుకుని మరలా ఇది దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూ వేయించుకోండి. ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకుని ఇలా జ్యూస్ తీసుకుని వేసుకోవాలి. నేను తీసుకున్న చింతపండు బాగా పులుపుగా ఉన్నది కాబట్టి పెద్ద నిమ్మకాయ సైజ్ అయితే సరిపోయింది. మీరు మీరు తీసుకున్న చింతపండును బట్టి కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా ఇందులో తగినంత వాటర్ని కూడా వేసుకుని మూత పెట్టుకుని వాటర్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఐదు నిమిషంల పాటు వంకాయలను ఉడికించుకోవాలి. వంకాయలు ఉడికిన తర్వాత ఎనిమిది వందల గ్రాములు చేప ముక్కలను వేసుకోవాలి. ఇక్కడ నేను salmon fish తీసుకున్నాను. అలాగే తగినంత కరివేపాకు, ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని కూర మొత్తం గరిటెతో కలపకుండా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కూర ఇలా బాయిల్ అయిన తర్వాత మూత పెట్టుకుని ఐదు నిమిషంల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషంల తర్వాత ఇలా గరిటెతో కలపకుండా తిప్పుకుంటూ కలుపుకోవాలి మధ్య మధ్యలో. ఇలా కలుపుకొని ఇంకొక ఐదు లేదా పది నిమిషంల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నట్లయితే కూర దగ్గరగా అయ్యి నూనె పైకి తేలుతుంది. ఈ టైంలో half teaspoon garam masala powder వేసుకోవచ్చు. ఇది ఆప్షనల్, మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే వేసుకోకపోయినా కూడా పర్వాలేదు. అలాగే పైన కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి ఇలా కలుపుకున్నట్లయితే మసాలా అనేది మొత్తం అంతా కలుస్తుంది. ఇంకొక రెండు మూడు నిమిషంల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో రుచికరమైన నోరూరించే వంకాయ చేపల కూర రెడీ అయ్యింది. ఇది వేడివేడిగా కాకుండా బాగా చల్లారిన తర్వాత కానీ లేదా నైట్ వండుకొని నెక్స్ట్ డే కానీ తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.